హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పప్పు చెక్కలు ఈ విధంగా చేస్తే చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా ఫ్రెష్ చేస్తేనే ముక్కలు ముక్కలుగా అయిపోతున్నాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు పప్పు చెక్కలకి ఏమేమి కావాలో చూద్దాం. అల్లం, వెల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి అండి, మిల్లి పట్టించింది. బియ్యం పిండి జల్లెడ పట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత ఉప్పు, పేస్ట్లో వేసుకున్నాం కదండి కొద్దిగా ఉప్పు, ఇందులో కూడా కొంచెం వేసుకోవాలి. చూసుకోవాలండి ఉప్పు, లేకపోతే ఎక్కువ అవుతుంది. అందులో సన్నగా తరిగిన కరివేపాకు, ముందుగానే ఒక అరగంట ముందు పెసరపప్పు కడిగి శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. కేజీ పిండికి నేను పావు కేజీ పప్పు వేసానండి. ఇప్పుడు మిక్సీ పట్టిన పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేటట్టు. పొడి పిండి ఇప్పుడు కలిపితేనే బాగా అన్నీ కలిసిపోతాయండి. నూనె కూడా వేడి చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు వేడి చేసిన నూనె కూడా పోసుకొని బాగా కలుపుకోవాలి. డాల్డా ఉంటే డాల్డా కూడా వేసుకోవచ్చండి, నూనె కాకుండా డాల్డా కూడా వేసుకోవచ్చు, వెన్నపూస కూడా వేసుకోవచ్చు. నేనైతే నూనె వేస్తున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ వేడి చేసి వేస్తున్నానండి. నూనె అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. నీళ్ళు కూడా వేడి చేసి రెడీగా ఉంచుకోవాలి. వేడి నీళ్ళు పెట్టి చెక్కల పిండి కలుపుకోవాలండి, బాగా వస్తాయి చెక్కలు. నిదానంగా కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. కలిపే విధానాన్ని బట్టే చెక్కలు వస్తాయండి. వేడి నీళ్ళు బాగా మసులు పెట్టిన అవసరం లేదండి, కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. ఈ విధంగా కలిపి ఉంచుకోవాలండి. కలిపి ఆరిపోకుండా ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. దానిపైన తడి క్లాత్ వేయాలి, గాలి ఆడకుండా ఆరిపోయిద్దండి పిండి. ఇప్పుడు చేతులకి ఆయిల్ రాసుకొని కొంచెం ఉండలు అన్నీ రెడీగా చేసి పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఈజీగా చెక్కలు చేసుకోవచ్చు. ఇద్దరుంటే ఈజీగా చేసుకోవచ్చులే, కానీ ఒక్కళ్ళైతే ఉండలు రెడీగా చేసి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది. ఇప్పుడు పూరీ ప్రెస్కి పైన కవర్ కట్టుకోవాలండి. అలా కడితే ఈజీగా చేసుకోవచ్చు చెక్కలు. చూడండి ఎంత పలచగా వస్తున్నాయో. పలచగానే చేసుకోవాలండి చెక్కలు, అప్పుడు ఫ్రై అయ్యాక క్రిస్పీగా ఉంటాయి.
అన్నీ చేసి ఒక పాలిథిన్ కవర్ కానీ ఒక ప్లేట్ కానీ అన్నీ ఒక 10-20 చేసి పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఈజీగా అవుతాయండి. చూడండి ఎంత పలుచగా వచ్చాయో. అలా పలుచగా చేసుకుంటే చెక్కలు ఫ్రైగా అవుతాయి. ఫ్రై అయినప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాకే చెక్కలు వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే చూడండి, ఈ కలర్ వచ్చాకే చెక్కలు తీయాలి. అప్పుడు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. చెక్కలు రెడీ అయ్యాయండి.